America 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 World Economic Forum వేదికగా తెలుగు రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు అదరగొడుతున్న వైనం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT industrial minister Sridhar Babu గారు సింగపూర్ పర్యటన వేదిక 7,000 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడంలో సఫలీకృతం కావడం జరిగింది. అదేవిధంగా అమెరికాలో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో నడుస్తున్నటువంటి వ్యవస్థకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి
అప్డేట్ కాబట్టి.
పూర్తి స్థాయిలో పెట్టుబడుల విలువ జరుగుతా ఉంది. దానికి సంబంధించి నిన్న అమెరికాలో ఏదైతే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, Telangana IT industry minister Sridhar Babu గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ IT industry minister Lokesh గారు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, వీళ్ళందరితో కలిపి చంద్రబాబు నాయుడు భుజం తట్టి శ్రీధర్ బాబు గారిని అభినందిస్తున్న దృశ్యాన్ని మనం వేదిక మీదుగా చూడవచ్చును. ఇకపోతే పెట్టుబడులకు గమ్యస్థానం తెలంగాణ, భవిష్యత్ ప్రణాళికతో దావోస్ టూర్ మొదలైన సీఎం రేవంత్ బృందం పర్యటన. జ్యూరిచ్ ఎయిర్పోర్ట్ లో తెలుగు ప్రజల గ్రాండ్ welcome. తొలి రోజు పలు కంపెనీల ప్రతినిధులతో భేటీ. అక్కడే ఏపీ సీఎం చంద్రబాబుతో రేవంత్ భేటీ, మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ట్రైన్ ప్రయాణం. ఏదైతే నిన్న మొత్తం అమెరికాలో హాట్ టాపిక్ గా నడుస్తా ఉంది Telangana IT industry minister Sridhar Babu, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి ఏ విధంగా తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేయాలన్న దానిపై డిస్కస్ చేసిర్రు. ఇరువురు కలిసి ట్రైన్ ప్రయాణం చేసిర్రు, ఒకరినొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు, భుజం తట్టి పలకరించిన చంద్రబాబు నాయుడు. ఇకపోతే అంతర్జాతీయ పెట్టుబడులకు గమ్యస్థానంగా తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసే నిర్దిష్టమైన భవిష్యత్ ప్రణాళికతో దావోస్ పర్యటన చేపట్టిన సీఎం రేవంత్, అదేవిధంగా IT industry minister Sridhar Babu గారు పలు కంపెనీల ప్రతినిధులతో భేటీ అయింది. తెలంగాణ రైతు ప్రతినిధి బృందం సోమవారం స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ కు చేరుకుంది. తలసరి ఆదాయంలో తెలంగాణ టాప్ ఉంది. దేశంలోనే, భారతదేశంలోనే తలసరి ఆదాయంలో గుజరాత్, ఉత్తరప్రదేశ్ ను తలదన్ని టాప్ పొజిషన్ లో తెలంగాణ రాష్ట్రం ఉంది. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం టెక్నాలజీ, వ్యవసాయం, వాటి అనుబంధ ఉత్పత్తుల్లో ముందున్నదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. దేశ ఆదాయంలోనే మొదటి స్థానంలో ఉంది. దానికి సంబంధించి నిన్న ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం కు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడినటువంటి విజువల్స్ మనం ఒకసారి చూద్దాం.
ప్రధానంగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి, తెలంగాణలో పెట్టుబడులు రావాలని, తెలంగాణలో ఉపాధి కల్పన కార్యక్రమం భాగంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు 3 రోజుల పాటు సింగపూర్ కు సంబంధించిన అనేక మంది ప్రతినిధులతోని కలవడం జరిగింది. ప్రధానంగా ఈ దేశానికి సంబంధించిన విదేశాంగ శాఖ మంత్రి, అదేవిధంగా ట్రేడ్ మంత్రి గారిని కలవడం, విదేశాంగ శాఖ మంత్రి బాలకృష్ణన్ గారితో పాటు ఈ రోజు ట్రేడ్ మరియు కామర్స్ మినిస్టర్ కి సంబంధించిన గ్రేస్ గారిని కూడా కలవడం జరిగింది.
ఓకే, అదేవిధంగా నిన్న ట్రైన్ ప్రయాణం కూడా ఇది అమెరికా వరల్డ్ ఎకనామిక్ ఫోరం కు సంబంధించి, అమెరికా వరల్డ్ ఎకనామిక్ సంబంధించి ఆ జర్నీ.
దాని తదుపరి డిఫెన్స్ బాడీస్.
ఈ జర్నీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రయాణం చేసిండు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడవచ్చును. రాష్ట్ర ప్రాజెక్టులో సింగపూర్ భాగస్వామ్యంగా ఉంది. సానుకూలం వ్యక్తం చేసిన సింగపూర్ వాణిజ్య పర్యావరణ మంత్రి గ్రేస్ పూ పలు ప్రాజెక్టులో తెలంగాణతో కలిసి పనిచేస్తామన్న సింగపూర్ ప్రభుత్వం. సెమీ కండక్టర్ పరిశ్రమలో సింగపూర్ పారిశ్రామికవేత్తల ఆసక్తి. దాంతో పాటుగా Singapore Institute of Technical Education PTIతో సింగపూర్ కు సంబంధించి తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి అనుసంధానం చేసి తెలంగాణను మానవ నైపుణ్యం కలిగిన మానవ వనరుల కేంద్రంగా తయారు చేసే లక్ష్యంగా మంత్రి శ్రీధర్ బాబు గారు పనిచేస్తా ఉన్నారు. దాంతో పాటుగా 450 కోట్లతోటి క్యాపిటల్ ల్యాండ్ అత్యాధునిక IT park Hyderabad లో పెట్టనుంది. ఇవన్నీ సింగపూర్ కు సంబంధించిన విశేషాలు. దాంతో పాటుగా నిన్నటి నుంచి వరల్డ్ ఎకనామిక్ ఫోరం కు సంబంధించిన వ్యవస్థ నడుస్తా ఉంది. ఇకపోతే మల్లన్నకు పెద్దపట్నం, కొమ్రెల్లి మల్లన్నకు పెద్దపట్నం జరిగింది. కొమ్రెల్లి మల్లన్న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మల్లికార్జున స్వామి టెంపుల్ కు సంబంధించి ఆ కోడె మీసాల మల్లన్న, కొంగు బంగారం మల్లన్న అన్న విధంగా నడుస్తా ఉంది. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లన్న జాతరలో సోమవారం పెద్దపట్నం నిర్వహించారు. ఉదయం 10 గంటలకు మధ్యాహ్నం 3 గంటల వరకు శివసత్తులు భక్తుల ఆధ్వర్యంలో ఈ వేడుక వైభవంగా కొనసాగింది. హైదరాబాద్ యాదవ సంఘం ఒగ్గు పూజారులు పంచవర్ణాలతో పసుపు, కుంకుమ, తెల్లపిండి, ఆకుపచ్చ, సునేరు 21 వరుసలతో పెద్దపట్నం వేశారు. భక్తులు మల్లన్న నామస్మరణతో పెద్దపట్నాన్ని అగ్నిగుండాలు దాటి మేడాలమ్మ, కేతమ్మ సమేత మల్లికార్జున్ని దర్శించుకున్నారు. ఓం నమ శివాయ. ఓకే. కాళేశ్వరమా కాళేశ్వరమా తెలంగాణ ప్రజల పాలిట శనీశ్వరమా అన్న విధంగా తయారైన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అక్షరాల 1,00,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలను వంచించి మోసం చేసి 10 సంవత్సరాల కాలం పాటు ప్రాజెక్టు పేరుతోటి ఎందుకు పనికి రాకుండా ఒక్క చుక్క నీరు నిల్వ లేకుండా, ఒక్క చుక్క నీరు తెలంగాణ ప్రాంతానికి ఉపయోగపడకుండా అక్షరాల 1,00,000 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయినటువంటి కాళేశ్వరానికి సంబంధించి ఇది కాళేశ్వరం కాదు శనీశ్వరం, కాళేశ్వరం కాదు కమిషన్ల వ్యవస్థ అని చెప్తా ఉన్నారు. ప్రతి పనికి ముడుపులు అప్పచెప్పిన ఏజెన్సీలు, ఏదైతే కంపెనీలు అగ్రిమెంట్ టెండర్లు చేసినాయో ఈచ్ అండ్ ఎవ్రీ వర్క్ ప్రతి పనికి కమిషన్ల రూపంలో డబ్బులు అప్పచెప్పినాయి అని చెప్తా ఉన్నారు. ఇంజనీర్లు మొదలు నాటి ప్రభుత్వ పెద్దల దాకా అందరికీ వాటా. కాదేది స్కీమ్ ఎనీ స్కామ్ అన్నట్టు. Between the 10 years of Telangana any scheme is an scam. ఎవ్వరు కింది స్థాయి నుంచి top to bottom, bottom to top ఎవరికైనా కాళేశ్వరం పేరు మీద కమిషన్ల వాటా చేతులు తడుపుతూ పోవాల్సిందే. ఇందుకోసమే ఆగమేఘాల మీద అంచనాలు పెంపు. ప్రాథమికంగా నిర్ధారించిన కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ పరిపాలన అనుమతులు లేకుండానే కాంట్రాక్టర్లకు చెల్లింపులు, పనులు పూర్తి కాకుండానే వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్లు, అంతా పైనుంచి ఆదేశాల మేరకే వ్యవహారం. క్వాలిటీ కంట్రోల్ మెయింటెనెన్స్ గాలికి, పంప్ హౌస్ పనుల్లోనూ భారీగా అవకతవకలు, అన్ని ఆధారాలతో రిపోర్ట్ రెడీ చేసిన జ్యుడిషియల్ కమిషన్. అన్ని ఆధారాలతో రిపోర్ట్ రెడీ. కాగ్ లేవనెత్తిన అంశాలు సహా అన్ని వివరాలు పరిగణలోకి వచ్చే నెల చివరిలో లేదంటే మార్చిలో సర్కార్కు నివేదిక. అండ్ ఆల్సో వాటి నుంచి open court of Kaleshwaram enquiry నడుస్తా ఉన్నది. ఇకపోతే జ్యూరిచ్ లో కలుసుకున్న రేవంత్ చంద్రబాబు ఆ దావోస్ పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్ లో భేటీ. ఇకపోతే ఏంది ట్రంప్ పంచాయతీ. ఓకే, అమెరికాను మార్చేస్తా, నా నినాదం అమెరికా ఫస్ట్. ట్రంప్ ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తా, ఇది అబద్ధం. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతాం, ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టి తద్వారా ఆయుధ సంపత్తిని విస్తృతం చేసే ఆలోచన ఉంటది, ఇది అబద్ధమే. పౌరులకు అత్యుత్తమ సేవలు అందిస్తాం, అమెరికా పౌరులకు ఒప్పుకోవాల్సి. దేవుడి దయతో కాల్పుల నుంచి బయటపడ్డా, అదే పెద్ద స్కీమ్ అంటా ఉండవు. రాజకీయ కక్ష సాధింపులు ఉండవని ప్రకటన, ఇది 100% అబద్ధం. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం, అక్రమంగా అమెరికాకు వచ్చిన వాళ్ళందరినీ బయటికి పంపిస్తా. మరి కక్ష సాధింపులు ఉన్నాయంటాను, ఒక బయటికి పంపిస్తా అంటాను. ఆ అమెరికా నెంబర్ 1 గా నిలబెడితే ఆ రోజు కాల్పులు జరిగిన దేవుడి దయ వల్లే ప్రాణాలతో బయటపడ్డ అనేక అమెరికా ఆటుపోట్లను తట్టుకొని నిలబడింది. దేశంలోని నేరాలు తగ్గించాల్సిన అవసరం ఉంది. అమెరికాకు ప్రపంచ దేశాల సహకారం కావాలి. విద్యారంగంలో సంస్కరణలు తీసుకొస్తాం. శాంతి భద్రతల విషయంలో మరింత కఠినంగా న్యాయ వ్యవస్థను మరింత పటిష్టంగా మారుస్తాం. ప్రపంచం అందరికీ అమెరికా ఎనర్జీ ఎగుమతులు కావాలి. ఇది అస్సలు వాళ్ళ వెనుక ఉన్న లక్ష్యం. ప్రపంచ ఎగుమతి దేశంగా అమెరికా నిలబెట్టాలన్నదే వాళ్ళ లక్ష్యం. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో దేశాన్ని అగ్రగామిలో నిలుపుతాం. రాజకీయ కక్ష సాధింపులు ఇది అబద్ధమేలే. అమెరికా దక్షిణ సరిహద్దుల్లో ఎమర్జెన్సీ ప్రకటిస్తున్నారు. కక్ష సాధింపులు ఉండే అంటే ఎమర్జెన్సీ ప్రకటించింది ఆల్రెడీ. అమెరికాలో నేరస్తులు రాకుండా కఠిన చర్యలు చేపడతాం.
సంజయ్ రాయ్ అంటే కలకత్తాలో నర్సింగ్ చేసే అమ్మాయిది కేసు కదా. వీడిని చచ్చిపోయేదాకా జైల్లో కాదు, కట్టి చచ్చిపోయేదాకా జైల్లోనేనా?
జీవిత ఖైదు. జీవిత ఖైదు.
చనిపోయే వరకు జైల్లోనే. కోల్కతాలోని RGR medical college and hospital 34 ఏళ్ల డాక్టర్ పై జరిగిన రేప్ మర్డర్ కేసులో దోషి సంజయ్ రాయ్కు స్థానిక సిల్దా కోర్టు జీవిత ఖైదు విధిస్తూ సోమవారం తీర్పు చెప్పింది. కేసు అరుదైన కేసుల్లో ఒకటి కాదని పేర్కొంది. చచ్చిపోయేదాకా కేసు ఓకే, కానీ దీని వెనక రాజకీయ ప్రముఖులు, పోలీస్ వ్యవస్థ, పొలిటికల్ వ్యవస్థ అంత ఉందంటారు. అది బయటకు వచ్చిందా చూద్దాం. సంజయ్ రాయ్కు జీవిత ఖైదు, వైద్య విద్యార్థినిపై లైంగిక దాడి హత్య కేసులో తీర్పును వెల్లడించిన సిల్దా కోర్టు 50,000 జరిమానా సైతం విధింపు. 50,000 జరిమానా ఆయన. మృతురాలి కుటుంబానికి 17 లక్షల పరిహారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చెల్లించాలని ఆదేశం. కేసు రాష్ట్ర పోలీసుల చేతుల్లో ఉంటే మరణ శిక్ష పడేది. ఓకే, టీఎంసీ కూడా వాడికి మరణ శిక్ష వేయాలని చెప్తా ఉంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన పశ్చిమ బెంగాల్ ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనలో దోషిగా తేలిన సంజయ్ రాయ్కు సిల్దా కోర్టు జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చింది. 50,000 జరిమానా సైతం విధించింది. మృతురాలి తల్లిదండ్రులకు 17 లక్షల నష్టపరిహారం చెల్లించాలని పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశించింది. కానీ బాధిత కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు ఒక 17 లక్షలు వద్దు, వాడిని ఉరి తీయండి అని వేడుకున్నట్టుగా కోర్టులో మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించింది. ఇంకేంది, నిన్న మొన్నటి వరకు బడే చొక్కారావు హతమైనట్టుగా వార్తలు వచ్చినాయి. కానీ అతను కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి I'm safe అని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఇతని తలపై 50 లక్షల రివార్డు కూడా ఉన్నట్టుగా మనకు ఆ సమాచారం అందుతుంది. ఇక ఓకే, ఇది కూడా న్యూసేనా? అరే బాప్రే, కింగ్ ఫిషర్ is back. దిగి వచ్చిన యునైటెడ్ బ్రూవరీస్ తెలంగాణకు కేఎఫ్ బీర్లు తిరిగి సరఫరా చేస్తామంటూ లేఖ. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అందజేత బకాయిల విడుదల వారీగా చెల్లిస్తామన్న సర్కార్ రేట్ల పెంపు పైన సానుకూలం. ఆటేదో ఒకటిగా కింగ్ ఫిషర్ బీరు ఓపెన్ చేయబోతే ఓపెనర్ కింద పడేది అన్నట్టు.
ఓపెనర్ కింద.
అయ్యా బీర్ కింద పడేది, ఇక్కడ బీర్లు కింద వేసారు, బీర్ల పంచాయతీ. అరే రామ.
Jaggareddy hot comments. డబ్బులు తీసుకోకుండానే రాజకీయం చేస్తున్నారా? ఆ విషయాన్ని ఏ నాయకుడైనా చెప్పగలరా? రివెంజ్ పాలిటిక్స్ కు నేను వ్యతిరేకం, నా ఓటమి కారణం హరీష్ రావే. Jaggareddy hot comments. Hot కామెంటే ఆయన మాట్లాడతారా? ఆయన మాట్లాడితే హాట్ కామెంట్ అవుతుందా? అర్థం కాదు. 6,000 పోస్టులతో మెగా డిఎస్సి కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ముగిసిన టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. నిరుద్యోగ యువతకు తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నుంచి ఒక మంచి సహకారం వస్తా ఉంది. ఆ గుడ్ లక్ టు తెలంగాణ విద్యార్థి సంఘం. ఓకే, సివిల్ సప్లై పై సీఎంఓ సీరియస్. Why? ఆ కొత్త రేషన్ కార్డుల జాబితా రిలీజ్ పై అసహనం. కమిషనరేట్ ఆఫీసర్ల అనాలోచిత నిర్ణయం వల్లే అందుకే ప్రజల నుంచి విమర్శలు. సీఎం రేవంత్ చొరవతో వివాదానికి ఫుల్ స్టాప్. వీడియో కాన్ఫరెన్స్ లో ప్రజలకు క్లారిటీ ఇచ్చిన మంత్రులు. ఓ కీలక ఆఫీసర్ వల్లే వివాదం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో అర్హులైన కొంతమందికి రాకపోవడం, అదే విధంగా అనర్హులకు చోటు కల్పించడంపై సీఎంఓ సీరియస్ గా తెలుస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందజేస్తుందని అమెరికా పర్యటనలో ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారే కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని టెలికాన్ఫరెన్స్ లో పూర్తి స్థాయిలో అధికారులకు మంత్రులకు చెప్పడం జరిగింది. ఏ ఒక్క నిరుపేదకు అన్యాయం జరగకుండా రేషన్ కార్డును అందజేస్తాం, ప్రామిస్ అని చెప్పడంతో వివాదం సద్దుమణిగినట్టుగా తెలుస్తా ఉంది. బిఆర్ఎస్ మహారైతు ధర్నా రద్దు. అనుమతి నిరాకరించిన పోలీసులు, హైకోర్టును ఆశ్రయించిన నేతలు జోక్యం చేసుకోలేమని న్యాయస్థానం స్పష్టీకరణ. బిఆర్ఎస్ పార్టీ మీరు మహాధర్నా ఏడ చేయాలంటే కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కాడికి పోయి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొత్తం అధికారులు, నాయకులు, కార్యకర్తలు, సెకండ్ లీడర్లు పోయి ధర్నా చేయండి రాబాయి. ఎందుకంటే రావాలి రావాలి కేసీఆర్ బయటికి రావాలని ధర్నా చేయాలి. ప్రతిపక్ష నాయకులు ఉండి పండుగ ఉండేది రాబాయి, పంచాయతీ వారిస్తూ నెలకు 3-4 లక్షల జీతం తీసుకుంటా, పబ్లిక్ సొమ్ముతోటి విలాసాలు జల్సాలు చేసుకుంటా మీ సారు అర్లవంటే మీరు ధర్నా గిర్నా అంటారు. ఏదా మాజీ మంత్రి నేతృత్వంలో కమిటీయా? ఎందుకు రైతు ఆత్మహత్యలపై ఎన్నడన్నా సన్న బియ్యం ఇచ్చిర్రా? రైతు ఆత్మహత్య ఎప్పుడు చేసుకున్నాడు తెలుసా? పండించిన బియ్యం పొద్దనక ఎండనక వాననక పగలనక రేయనక రై బౌలు చెమట చుక్కను తడిపి మట్టి ముద్దను చెమట చుక్కలతోటి తడిపి వడ్లు పండిస్తే ఆ వడ్ల బస్తాపై ఒక క్వింటాల్ వడ్ల బస్తాపై 5 నుంచి 8 కేజీలు తప్ప తాదు పేరుతోటి 10 సంవత్సరాల పాటు రైతన్న రక్తం తాగినప్పుడు అప్పుడు ఏడికి పోయినవు రబాయి మన నిరంజన్ రెడ్డి? అప్పుడు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నట్టు అప్పుడు ఏడికి పోయావు? అప్పుడు నీ ప్రభుత్వంలో పండించిన రైతన్నకు ఎద్దు లెక్క దుక్కి చేసిన రైతన్న పంటను పంది కొక్కు లెక్క తింటా ఉంటే అప్పుడు నువ్వు వ్యవసాయ మంత్రిగా ఉన్నట్టు అప్పుడు ఏడికి పోయినావు?
అప్పుడే కమిటీ చేసి రైతుకు మేము అండగా ఉంటాం, 500 బోనస్ ఇస్తాం, ఏ గ్రేడ్ రకం ధర ఇస్తాం, 5 కిలోలు కట్ చేయమని చెప్పనుంటి. ఇవన్నీ చేస్తా ఉంటే నువ్వేదో అధ్యయనం విద్యాయనం అని లేని కొత్త పంచాయతీ పెడతా ఉన్నావు. ఎరికేనా నీకు రైతు గురించి ఎరికేనా? కేసీఆర్ ఏమన్నాడో తెలుసా? అరే ఏం రైతు రా బాయ్, ఏమో కొడుతుంది అన్నాడు. ఏంటి తాలు కొడతారా బాయ్, లత్త కొడుతుంది, జంట కొడుతుంది అన్నాడు. గుర్తుందా? సిద్దిపేట కలెక్టర్ గా ఉన్నాడే అన్నాడు. మీ పార్టీ ఎంపీగా పోటీ చేసాడు. వారే వేస్తే కొడుకా ఉరిదీస్తా అన్నాడు. ఇంకోడు కమిషనర్ ఉండే, మన పోలీస్ కమిషనర్, తీసుకుపోయి లోపల వారేస్తా అన్నాడు. మీరా రైతుల గురించి మాట్లాడేది? నల్ల చట్టాలతోటి ఢిల్లీలా ఉక్కు పాదం మోపుతా ఉంటే ఎంఎస్పి ధర కోసం ఢిల్లీలో రైతులు ఆగమాగమైతా ఉంటే దాదాపు 100 మంది దాకా చనిపోతే వాళ్ళకు సానుభూతి తెలుపలే, బీజేపీకి బీ టీమ్గా పనిచేసారు. మీరా రైతుల గురించి మాట్లాడేది? సేమే వస్తా రోజు రోజుకు ఇంత దిగజారిపోవద్దు, రాజకీయాలు చేయ ఇంత ఇంత దిగజారిపోవద్దు. రైతుల కోసం కట్టిన అన్నారు, కూలిపోయింది కాళేశ్వరం. హాట్ హాట్ న్యూస్ స్థానిక రిజర్వేషన్లపై ఆ కమిటీ స్థానిక రిజర్వేషన్లకు సంబంధించి ఇది ఎన్నో పేజీలు ఉందా నాని? ఫస్ట్ పేజీలు ఉందా? Okay yeah స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు. సర్పంచ్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుకు ప్రభుత్వం మొగ్గు. కోర్టుకు వెళ్తే ఏం చేయాలనే దానిపై స్టడీ. ఈ నెలాఖరులోని డెడికేటెడ్ కమిషన్ నివేదిక, అసెంబ్లీ సమావేశం నిర్వహించి తీర్మానం చేసే యోచన, ఫిబ్రవరిలోనే ఎన్నికల నిర్వహణకు కసరత్తు. నిజమేనా? మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు అన్నారు, పార్లమెంట్ ఎన్నికలు అన్నారు, ఆగస్టు 15 అన్నారు, దసరా అన్నారు, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు, మళ్ళీ ఫిబ్రవరి అంటారు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాష్ట్ర కసరత్తు సర్కారు వేగం పెంచింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని యోచిస్తుంది. ఆ బీసీ డెడికేటెడ్ కమిషన్ కు అందా ఇప్పటికే రిజల్ట్స్. What the use? ఇంకా ఎక్కువ రోజులు ప్రత్యేక అధికారుల పాలన పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదు. ఫిబ్రవరి నెలలోనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో ఉంది. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు 42% చేయాల్సి ఉంది. ఆ స్థాయిలో చేస్తే మొత్తం రిజర్వేషన్లు 68% చేస్తే అంత కాకపోయినా 33% పెంచినా 50% లిమిట్ దాటుతుంది. భారత రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎక్కడ కోత కొట్టేందుకు అవకాశం ఉండదు. At the guidelines of Supreme Court 50% below line చేయాలి. కాకపోతే హైకోర్టు ఉత్తర్వులతోనే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి శాస్త్రీయ పద్ధతిలో బీసీ రిజర్వేషన్ పెంపు నిర్ణయం తీసుకుంటున్నందున కోర్టులు అడ్డుకోవనే అభిప్రాయం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఒకవేళ కోర్టుల నుంచి స్టే వస్తే The problem is begins. సమస్య మళ్ళీ మొదటికి వస్తుంది. ఎన్నికల నిర్వహణ ముందుకు సాగదు. దీంతో మళ్ళీ ఏప్రిల్లోనే సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భంలో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు డెడికేషన్ కమిషన్ ఇచ్చే నివేదికను అసెంబ్లీలో అసెంబ్లీ రెజల్యూషన్ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని ఆలోచన చేస్తా ఉంది. మరోవైపు ప్రభుత్వం తరఫున ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించి సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే అవకాశాన్ని పరిశీలిస్తుంది. మీరు పరిశీలించే ఈ అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది ఇస్తుంది. ఇస్తే 42% మీరు రిజల్యూషన్ తోటే ఇచ్చేసేయండి. కానీ మేము 27% ఇస్తాం, కాకపోతే బీసీలకు 42 సీట్లు ఇస్తామంటే ఎవరు ఒప్పుకోరు నాకు తెలిసి. కుదిరితే 15-20 రోజుల్లో ఎన్నికలు పూర్తి చేస్తాం. ఒకవేళ ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే వారం 10 రోజుల్లో కసరత్తు పూర్తి చేసి 20 రోజుల్లో ఎన్నికల ప్రక్రియను ముగించాలని అనుకుంటుంది. మార్చి 5వ తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. ఆ తర్వాత 10వ తరగతి పరీక్షలు ఉన్నాయి. దీంతో ఎన్నికల నిర్వహణకు ఇబ్బంది అవుతుంది. ఫలితంగా ఏప్రిల్లో ఎన్నికలు పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే కనిపిస్తుంది. దీనంతా అర్థం పేపర్ ఏంది? ఇది వెలుగు. సో ప్రభుత్వం నుంచి కొద్దిగా సమాచారం ఉండి ఉంటుంది. ఎన్నికలు ఏప్రిల్లోనే జరిగే అవకాశాలు. ఓకే, ఇకపోతే morningnews చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు విజ్ఞప్తి, మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. మీ దగ్గర జరుగుతున్నటువంటి